Tollywood super star Mahesh Babu ప్రస్తుతం రాజమౌళి సినిమాతో బిజీ బిజీగా ఉంటున్నాడు. ఈ పాన్ వరల్డ్ మూవీ కోసం తన మేకోవర్ను పూర్తిగా మార్చుకున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. ఇటీవలే జైపూర్లో తన కుటుంబ సభ్యులతో కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న మహేష్ ఆదివారం హైదరాబాద్కు తిరిగి వచ్చాడు. త్వరలోనే అతను రాజమౌళి సినిమా సెట్లోకి అడుగుపెట్టనున్నట్లు తెలుస్తోంది. కాగా మహేష్ తన సినిమాలతో పాటు ఇతర హీరోల సినిమాలను కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంటాడు. కంటెంట్ బాగుంటే తనే ముందుకు వచ్చి ప్రమోట్ కూడా చేస్తుంటాడు. ఇటీవలే ధనుష్ రాయన్ సినిమాను చూసిన ప్రిన్స్ సోషల్ మీడియా వేదికగా ప్రశంసల వర్షం కురిపించాడు. ఇప్పుడు మెగా డాటర్ నిహారిక కొణిదెల నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు సినిమాను ఎంకరేజ్ చేసేందుకు ముందుకు వచ్చాడు. ఈ మేరకు త్వరలోనే నిహారిక సినిమాను చూస్తానని సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు. మహేష్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా గురించి చాలా గొప్పగా వింటున్నాను. మహేష్ మాట్లాడుతూ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా గురించి చాలా గొప్పగా వింటున్నాను. నిర్మాతగా నీ తొలి చిత్రానికి నిహారిక నీకు శుభాకాంక్షలు. సినిమా విజయం సాధించడంపై మూవీ టీం మొత్తానికి నా అభినందనలు. త్వరలోనే ఖచ్చితంగా ఈ సినిమాను చూస్తాను అంటూ మహేష్ బాబు ట్వీట్ చేశాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. మహేష్ రియాక్ట్ అయ్యారంటే ఖచ్చితంగా సినిమా బాగుంటుందంటున్నారు ఫ్యాన్స్. తాము కూడా నిహారిక సినిమాకు టికెట్స్ బుక్ చేసుకుంటున్నామంటూ మహేష్ అభిమానులు కూడా కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.